M news కి స్వాగతం. చదువుతో పాటు క్రీడల పట్ల ప్రతి విద్యార్థికి ఆసక్తి ఉండాలని జిల్లా స్థాయిలో జరిగిన టైక్వాండో పోటీలను ప్రారంభించిన అనంతరం మండపేట మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్ అన్నారు. అనంతరం పోటీల్లో విజేతలకు ట్రోఫీలు, సర్టిఫికెట్లు అందజేశారు. ఈ పోటీలో మండపేట ఆశ్రమ్ స్కూల్ విద్యార్థులు ద్వితీయ స్థానం సాధించారు. వీరిని ఆశ్రమ్ స్కూల్ ఉపాధ్యాయులు అభినందించారు. మండపేట ఆశ్రమ్ స్కూల్ ఆవరణలో Mother Teresa sports and self defence academy ఆధ్వర్యంలో నిర్వహించిన జిల్లా స్థాయి బెల్ట్ గ్రేడింగ్ టెస్ట్ పోటీలను మండపేట మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్ ప్రారంభించారు. ఈ పోటీలో జిల్లా నుంచి సుమారు నూట యాభై మంది క్రీడాకారులు పాల్గొన్నారు. ప్రథమ స్థానం రావులపాలెం మదర్ తెరిసా స్పోర్ట్స్ విద్యార్థులు సాధించగా, ద్వితీయ స్థానం మండపేట ఆశ్రమ్ స్కూల్ విద్యార్థులు సాధించారు. అలాగే వివిధ కేటగిరీలో విజేతలైన క్రీడాకారులకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా మెమంటోలు అందజేసి వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో సీతారామ క్షేత్రం ఆలయ chairman Mallipudi Ganeswararao, Vagdevi principal Bhasha, organising committee coordinator Padmanabham, ఉపాధ్యక్షులు ఎంఏ దిన్, అంబేద్కర్ కోనసీమ ఒలింపిక్ అసోసియేషన్ అధ్యక్షులు అల్లాడ శరత్ బాబు, ప్రధాన కార్యదర్శి గోరుకొండ నాగేంద్ర, ఉపాధ్యక్షులు Gopalakrishna, Rankireddy Kasi Viswanatham, organiser Abbulu, chief judge Rayudu Srinivasarao, Lakshmanarao, Anjani Kumar, referee Satish, Tarun, karate మాస్టర్లు వెంకటలక్ష్మి, శశిధర్, నాగబాబు తదితరులు పాల్గొన్నారు.
And all the participants. Today, I was very fortunate enough to get this opportunity to speak about Taekwondo. It seems all the students have taken break from the daily school schedule and ready to prove themselves on the stage. Coming to the topic, I strongly feel that sports and games are very much important in every being's life. So not only to develop physical and mental ability, also to develop, also to build good qualities like discipline, self-respect, whatnot, teamwork, and uh, self-confidence, and everything. And I hope this occasion will take you to the further heights in under this platform Taekwondo. And re- I'll see you, uh, and I feel I surely see you on the brightest positions on the Taekwondo in future. Uh, before I conclude my speech, I wish you all the best participants and parents and, and the guests. I was very, I, I feel very honored with your presence here, and I was very proud to be a part of this event. Thank you.
ఈరోజు టైక్వాండోకి సంబంధించి సర్టిఫికేట్స్ కార్యక్రమం ఉంది. నన్ను రమ్మనమని అవినాష్ గారు పిలిచారు. కోచ్ ఎవరిని అడిగినప్పుడు అబ్బుల్ గారు అని చెప్పారు. అబ్బుల్ గారు ఈవేళ కాదు, గత ఇరవై సంవత్సరాల నుంచి పరిచయం నాకు ఆయన. అబ్బుల్ గారు ఆయన ఆల్రెడీ గవర్నమెంట్ జాబ్ హోల్డర్, కానీ విద్యార్థులకి తన దగ్గర ఉన్నటువంటి శక్తిని, సామర్థ్యాన్ని, మెళుకువలను నేర్పాల నేర్పాలనే కాంక్షతోటి ఇంకా కొనసాగిస్తున్నారు. ఇది చాలా అప్రిషియేటింగ్ అది. ఎందుకంటే చాలా మందికి చాలా స్కిల్స్ దేవుడిస్తాడు, అవి కొంత స్థాయి వచ్చిన తర్వాత అవి వాళ్ళు ముందుకు తీసుకెళ్ళలేకపోతారు. వయసు కారణాలు కావచ్చు, ఇంట్రెస్ట్ తగ్గడం కావచ్చు, కానీ అబ్బులు గారు అయితే వాటిని కొనసాగిస్తారు. ఇక మరీ ముఖ్యంగా అవినాష్ గారు. అవినాష్ గారు మాకు మూడేళ్ల నుంచి పరిచయం. అవినాష్ గారు ఇక్కడ ఒక ఒక విషయాన్ని నేను చెప్పాలి. చతుషష్టి కళలు అని చెప్పి అంటారు సంస్కృతంలో. అరవై నాలుగు కళలు. అరవై నాలుగు కళల్లో ఈ డిఫెన్స్ యాక్టివిటీ ఒకటి, సెల్ఫ్ డిఫెన్స్ యాక్టివిటీ. దాంట్లో చాలా ఉన్నాయి. ప్రపంచ స్థాయిలో మార్షల్ ఆర్ట్స్ లో అనేక రకాలు ఉన్నాయి. వాటిలో టైక్వాండో ఒకటి. ఆడపిల్లలకి అలౌ చేయటం అనేది చాలా తక్కువ. ఈ విషయంలో ఆయన చాలా అభినందించాలి అవినాష్ గారు. ఆడపిల్లలకి ఆయన స్కూల్లో పర్మిషన్ ఇచ్చి నేర్పిస్తున్నారు. అయితే ఆడపిల్లలకి అది టై టైక్వాండోని పర్మిషన్ ఇచ్చినప్పుడు దాన్ని ఎంకరేజ్ చేసే పేరెంట్స్ కూడా నా పాదాభివందనాలు. ఎందుకంటే బూజు పట్టిపోయిన సాంప్రదాయాలు పట్టుకుని కూర్చోకుండా ఆడపిల్లలకి సెల్ఫ్ డిఫెన్స్ అనేది ఉండాలి.
ఏ వస్తారా ఆగండి.
వాళ్ళు ఆడపిల్లలు అంటే అమ్మ, వాళ్ళకి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో రక్షణ అనేది అమ్మ స్థాయి దాటేసి అమ్మమ్మ స్థాయి వచ్చినా కూడా రక్షణ లేదు ఈ దేశంలో. అలాంటి వాళ్ళకి ఈ సెల్ఫ్ డిఫెన్స్ నేర్పడం అనేది చాలా చాలా అవసరం. ఇక విద్యార్థులుగా ఉండే మగపిల్లలకు కానీ ఆడపిల్లలకు కానీ మీకు ఈ సర్టిఫికేట్ అనేది ఒలింపిక్స్ రిజిస్ట్రేషన్లో ఉంది, గవర్నమెంట్ రిజిస్ట్రేషన్లో ఉంది కనుక ఈ certificate is valid for getting the central government job, state government job. మీకు పాయింట్స్ ఉంటాయి. ఎంతో కష్టపడి మెరిట్లో పాస్ అయిన స్టూడెంట్కి ఎంత విలువ ఉంటుందో ఈ సర్టిఫికేట్ ఉన్న స్టూడెంట్కి అంతే విలువ ఉంటుంది. ఎగ్జామ్స్లో, ఇంటర్వ్యూస్లో వాటిలో అంత విలువ ఉంటుంది. మీరందరూ తప్పనిసరిగా ఇవన్నీ బాగా ఎంకరేజ్ చేయాలి, నేర్చుకోండి. అయితే అభ్యాసం కూసి విద్య, నిరంతర విద్య ఎప్పుడూ ఉండాలి. ఏదో ఒక సర్టిఫికెట్ వచ్చింది, బ్లాక్ బెల్ట్ వచ్చిందని దాన్ని విడిచిపెట్టకూడదు. మీకు ఎగ్జాంపుల్ దాంట్లో అబ్బులు గారే, ఆయన వయసు దగ్గర దగ్గరగా నలభై ఐదు యాభై వచ్చేసి ఉండొచ్చు, స్టిల్ ఇంకా నలభై తొమ్మిదిట, స్టిల్ ఇంకా ఆయన నిరంతర సాధన చేస్తున్నారు. సాధన చేస్తేనే ఏదైనా మన దగ్గర ఉంటుంది, లేకపోతే ఉండదు, గుర్తుపెట్టుకోండి. అది ఏ విద్య అయినా సరే, ఏ విద్య అయినా సరే. అర్థమైందా? నన్ను ఈ కార్యక్రమానికి పిలిచినటువంటి అవినాష్ గారికి, అబ్బులు గారికి, అలాగే గ్రామ పెద్దలకు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.